మరి ఇంత ప్రపంచం అంతా మన సత్తా చాటుతున్న టైంలో మనం ఇక్కడుండి ఇంకా వెనుకబడిపోదామా? ఇక్కడుండి ఇంకా వెనుకబడి ఈ భేద భావనలు ఎందుకు అసలు? ఎందుకు ప్రత్యేకంగా చూడాలి ముస్లింలను? ఎందుకు చూడాలి ప్రత్యేకంగా? వెనుకబడిన వాళ్ళని పైకి తేవడంలో, ఆసరా ఇవ్వడంలో అది ఓకే, మళ్ళీ వాళ్ళ పథకాల స్కీమ్సా వాళ్ళను ఇంకా ఎడ్యుకేట్ చేయడం విషయంలో అదంతవరకు ఓకే. కానీ అదే ఎజెండాగా ఇంకా మళ్ళీ వాళ్ళను అంటే పైకి తెచ్చే క్రమంలో ఇతర ఈ దేశంలో మెజారిటీలైన మతాన్ని న్యాయంగా ఆలోచిస్తే మత ప్రాతిపదికన దేశాన్ని విడగొట్టి ఇక్కడ కూడా మళ్ళీ అంతమంది ముస్లిం నుండి జనాభాను పెంచుకుంటూ పోతూ ఇంకా ఇక్కడ అదే అంటున్నా సామరస్యంగా కలిసి బతకొచ్చు. ఇస్లామిక్ కంట్రీగా వాళ్ళు అవి చలామణి అవుతున్నా సరే భారతదేశం సరే సెక్యులర్ అని కూడా చేర్పించారు, సెక్యులర్ కంట్రీ అని చెప్పారు, భారతీయులందుకు అంగీకరించారు, హిందువులందుకు అంగీకరించారు. మత ప్రాతిపదికన దేశాన్ని విడదీసి థర్టీ త్రీ పర్సెంట్ భూభాగాన్ని అంతా చేసినా సరే ఇక్కడున్న హిందువులు అంగీకరించారు. అయినా సరే ఇంకా ఇంకా ప్రత్యేకంగా చూస్తూ ఇది అన్యాయమే కదా, అన్యాయమే కదా. ఇంత అన్యాయం జరిగినా ఏం చేస్తున్నారు చెప్పండి? ఎంత రెచ్చగొడుతున్నారు. మొన్న ఒక ఉగ్రదాడి జరిగితే ఢిల్లీలో పేలుడు జరిగితే వీళ్ళ మాటలు చూస్తున్నాం కదా. అంటే హిందువులు ముస్లింలు కొట్టుకోవాలి ఈ దేశంలో, హిందువులు ముస్లింలు కొట్టుకోవాలి, తన్నుకోవాలి, ఆ జెన్జెడ్ అంటూ రెచ్చగొట్టాలి, ప్రభుత్వం కూలిపోవాలి, ఇక్కడ అస్థిరత నెలకొనాలి, దేశం మరొక ఇరవై ముప్పై ఏళ్ళు మళ్ళీ వెనక్కి వెళ్ళాలి. ఇది వీళ్ళ ఎజెండా క్లియర్గా కనిపిస్తుంది. అందుకని వాళ్ళ కుట్రల్ని తిప్పికొట్టాలి. హిందువులు ముస్లింలు కులాలు మతాలు అందరూ ఏకమై, భారతీయులుగా అందరూ ఏకమై ఈ ముఠాని, ఈ ఈ తుక్కుడే గ్యాంగ్ తుక్కుడే గ్యాంగ్ అని మనం తిప్పికొట్టాలి. ముఖ్యంగా ఇది ముస్లింలు ముఖ్యంగా ఆలోచించాలి, కొంచెం విచ విచక్షణతో ఆలోచి ఆలోచించండి. మేము మనస్సాక్షిని అడగండి ఒక్కసారి ఏంటి అనేది.